హిందీ భాషని ఇప్పుడు కొన్ని ప్రాంతీయ పార్టీలు శత్రువుగా చూస్తున్నాయి. ముఖ్యంగా తమిళనాడు డిఎంకే, అలాగే తమిళ ప్రజలు కూడా హిందీని దగ్గరకు రానివ్వరు. ఇక మన దగ్గర హిందీని దగ్గరకు రానిస్తారు కానీ నేర్చుకోవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. ముఖ్యంగా మనం ఇంగ్లీషు, మాతృభాష ఈ రెండు చాలు అనుకుంటాం. కాకపోతే దేశంలో ఉన్నటువంటి ఒక భాష ఏదైతే ఉందో అధికారిక భాష, ఇప్పుడు హిందీ అధికారిక భాష కాకపోయినా మనం ఒక భాషనైతే నేర్చుకోవాలి. ప్రస్తుతానికి ఇది ఏడెనిమిది రాష్ట్రాల్లో ఉంది కాబట్టి హిందీ, ఇప్పుడు దీన్ని మనం అధికారిక భాషగా ఉపయోగించుకుంటే కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. దీనివల్ల మాతృభాష పోతుంది అనేది కూడా అపోహే. ఏదేమైనా సరే ప్రజలందరూ అంటే నూట నలభై రెండు కోట్ల మంది ఒకే భాష ఏదైనా నేర్చుకుంటే అందరి దగ్గర కూడా సమన్వయం ఉంటుంది. అంటే ఈ భాష ప్రాబ్లం ఉండదు, కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉండదు. అంటే కొన్ని అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవచ్చు, నాణ్యమైనటువంటి పనిలో ఫలితాలు సాధించవచ్చు. ఏదైనా సరే ప్రతి దేశం చూసుకోండి, వారి వారి భాష ఉంటుంది. ఒక చైనీస్ చూసుకోండి, మొత్తం చైనీస్ ప్రాంతీయ భాషలు చిన్న చిన్నవి ఎక్కడ ఉన్నా అందరికీ చైనీస్ భాష అనేది వస్తుంది. ఒక జపాన్, అమెరికా ఏది తీసుకుని వారి వారి భాషలు అయితే ఖచ్చితంగా నేర్చుకుంటారు. మన దగ్గర మాత్రం పద్దెనిమిది అధికారిక భాషలు, ఇంకా మామూలు భాషలు అయితే లెక్కే లేదు, కొన్ని వందల భాషలు ఉన్నాయి. అయితే మనందరం ఒక భాష మాట్లాడగలగాలి. అంటే ఉదాహరణకి మనం తమిళనాడు వెళ్తే వాళ్ళు తమిళ మాట్లా వాళ్ళు తమిళ తప్ప తెలుగు మాట్లాడరు. ఒక కర్ణాటక వెళ్తే వాళ్ళు అన్ని భాషలు గౌరవిస్తారు కానీ అక్కడ వాళ్ళకి హిందీ రాదు, మనకి హిందీ రాదు. అలాగే మనకి కన్నడ రాదు, వాళ్ళకి తెలుగు రాదు. ఇక మలయాళం వెళ్తే ఇక మామూలుగా ఉండదు, ఇంకా ఇంకా ఆ భాషకైతే ఇంక లెక్కలేదు. మళ్ళీ ఇంగ్లీష్లోనే ఎంతో కొంత కమ్యూనికేషన్ చేసుకోవాలి, అందరికీ ఇంగ్లీష్ రాదు. అయితే మన భాష అనేది ఒకటి ఉంటుంది కదా, దేశీ భాష. అదే ఇప్పుడు అమిత్ షా చెప్తున్నది ఏంటంటే, దేశ భాషని శత్రువు భాషగా చూడకండి, ఈ భాష వల్ల ఎవరికి నష్టం ఉండదు, మాతృభాషకి ఎటువంటి నష్టం రాకుండానే మనం ఈ భాషను నేర్చుకోవాలి. మీరు గుజరాత్ని ఆదర్శంగా తీసుకోవచ్చు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, గాంధీ గారు, దయానంద్ గారు, కేఎం మున్షి గారు వీళ్ళకి గుజరాతీ భాషతో పాటు హిందీ భాష కూడా నేర్చుకున్నారంటూ అమిత్ షా అయితే చెబుతున్నాడు. వాస్తవానికి ఇక్కడ చాలా మంది హిందీ భాష మాకు అవసరం లేదు, ఇంగ్లీషు మాతృభాష ఉంటే చాలు, మేము ఇక్కడ కమ్యూనికేషన్ చేసుకోగలం, మీరు హిందీని మా మీద రుద్ది మళ్ళీ నార్త్లో కలిపేసుకొని ఆ సంస్కృతి సాంప్రదాయాలు మాలో కలిపేసి మొత్తం ఇక్కడ కూడా ఆ దరిద్రం ఇక్కడ తీసుకొస్తారు అంటూ చాలామంది ఇక్కడ కొన్ని విమర్శలు చేస్తున్నారు. ఇక తమిళనాడు వాళ్ళు అయితే పూర్తి రానివ్వడం లేదు దగ్గరికి భాషని, మొదటి నుంచి, ఇప్పటి నుంచి కాదు. వాళ్ళు హిందీ భాష మీద వ్యతిరేకత కూడా వ్యక్తం చేసి నిరసనలు కూడా తెలిపారు, కొన్ని ర్యాలీలు కూడా చేశారు. అలాంటి పరిస్థితి ఉంది తమిళనాడులో.